హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇది పార్ట్ 2 వ్లాగ్ అండి. వ్లాగ్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఇంట్లో హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి, అందుకే కొద్దిగా లేట్ అయింది. వీడియో మొత్తాన్ని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసాను ఫ్రెండ్స్. ముందు వ్లాగ్లో మేము పోలేరమ్మకి పొంగల్ పెట్టుకున్నామని చెప్పాం కదండి. ఇది సాయంత్రం వీడియో అండి. టైం అయితే ఆల్మోస్ట్ 4 అవుతుందండి. మేమైతే దసరా రోజు ఉండం కదండి, అందుకే ముందే ఆయుధ పూజ చేసుకుంటామని బయట మామయ్య అయితే ట్రాక్టర్ క్లీన్ చేస్తున్నారు. ఇక నేను లోపలైతే షింక్ అయితే క్లీన్ చేస్తున్నానండి. వంటిల్లు ఎంత హైజీనిక్గా ఉంటే ఇంట్లో జనాలు కూడా అంత హెల్తీగా ఉంటారనేది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, షింక్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు. ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే అండి. నేను అందరిని అయితే పాయింట్ అవుట్ అయితే చేయలేదు. ఇంట్లో ప్రతి పని మనకు వీలైనంత వరకు మనమే చేసుకోవచ్చండి. ఇంట్లో ఏ తప్పు లేదు. ఇది మన ఇల్లు, మనం శుభ్రంగా పెట్టుకోవాలి అనే ఇంటెన్షన్ ఒక్కటి ఉంటే సరిపోతుంది. నాకు కొన్నిసార్లు చాలా వింతగా అనిపిస్తుందండి. పెళ్ళికి ముందు పనేం చేయని మన అమ్మాయిలు పెళ్ళి తర్వాత ఆటోమేటిక్గా పనులన్నీ నేర్చుకుంటాం కదండి. నాకే కాదండి, మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? మన చేయి పట్టుకొని మనకి ఎవరు ఒక పని అయితే నేర్పించండి, మనమే అన్నీ నేర్చుకుంటాము. అప్పుడప్పుడు చూస్తే నాకు నేనే ప్రౌడ్గా అనిపిస్తాను ఫ్రెండ్స్. ఇకపోతే షింక్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను కదండి. ఇక గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేయాలి. టీ కూడా పెట్టేసుకుని తాగేసినట్టున్నారు. నేనైతే మార్నింగ్ ఒక్క పూటే టీ తాగుతానండి. మ్యాక్సిమం ఈవినింగ్ అయితే అస్సలు తాగను. ఎప్పుడో ఒకసారి తలనొప్పి అనిపించినప్పుడు మాత్రమే తాగుతానండి. ఇక గ్యాస్ కూడా బాగా దుమ్ము పట్టేసింది. ఈ గ్యాస్ కూడా క్లీన్ చేసేయాలండి. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేస్తున్నాను. నీట్గా ఎక్స్ట్రా పీస్ వేసి క్లీన్ చేస్తానండి. నేను షింక్కి కానీ గ్యాస్కి కానీ సపరేట్గా ఎక్స్ట్రా పీస్ అయితే వాడతాను. మీరు అన్నీ ఒకటే అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఇకపోతే పైన టైల్స్ కూడా క్లీన్ చేస్తున్నానండి. నేనైతే ఒక సలహా ఇస్తానండి మన సబ్స్క్రైబర్స్కి. మ్యాక్సిమం ఈ వైట్ కలర్ టైల్స్ అయితే అసలు ఎవ్వరు వేయించుకోవద్దు ఫ్రెండ్స్. క్లీన్ చేయడం అయితే చాలా కష్టమైపోతుంది. ఈవెన్ 2 రోజులకు ఒకసారి చేసినా కూడా ఏవో ఒక మరకలు అయితే పడుతూ ఉంటాయండి. మనం వంట రూమ్లో ఏ కర్రీ చేసేటప్పుడైనా లేకపోతే ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే 1-2 చిటుకులు అయితే అలా పడుతుంటాయండి. నాకు తెలిసి ఈ కలర్ టైల్స్ వేసుకోకపోవడమే చాలా మంచిది ఫ్రెండ్స్. లేకపోతే మా అత్తమ్మకి హెల్త్ అయితే అంత కరెక్ట్గా ఉండదండి. ఇక తను క్లీన్ చేసుకోవడం కూడా చాలా తక్కువ. మా మెయిడ్ అయితే అప్పుడప్పుడు క్లీన్ చేస్తారు ఫ్రెండ్స్. ఇకపోతే కింద కూడా క్లీన్ చేస్తున్నాను నేను. ఈ టైల్స్ అంతా బంక పట్టినట్లుగా అనిపిస్తుందండి. వంట రూమ్ కదండి, ఆయిల్ మరకలు కానీ ఏవో ఒక మరకలు పడుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. రేపు దసరా కదండి, అందుకే ముందు రోజు మేమైతే క్లీనింగ్ అయితే పెట్టుకున్నాము. ఇల్లు అయితే ఏమీ క్లీన్ చేయమండి. ఇల్లు రేపు మార్నింగ్ అయితే మాప్ పెట్టేస్తాము. ప్రస్తుతానికి గ్యాస్ అంతా క్లీన్ చేసేయాలి. అలాగే ఈ టైల్స్ కూడా కొద్దిగా క్లీన్ చేసేయాలండి. ఆల్మోస్ట్ ఒక 1 వీక్ ముందే క్లీన్ చేసినట్టున్నారు, కానీ రేపు పండగ కదండి, అందుకే నేనైతే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. చూసారు కదండి ఎంత డస్ట్ పట్టిందో. ఎక్సో పీస్ వేసి క్లీన్ చేస్తే చాలా నీట్గా అనిపిస్తుంది నాకు. అలాగే కొద్దిగా కాలిన్ వేసి క్లీన్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. నీట్గా క్లీన్ చేసేసానండి మొత్తం. చూసారు కదండి ఎంత చక్కగా ఉందో. ఆల్మోస్ట్ టైల్స్ కూడా మొత్తం క్లీన్ చేశాను. చూసారు కదండి ఎలా మెరిసిపోతుందో. కానీ వైట్ కలర్ టైల్స్ మాత్రం అస్సలు వేయించకూడదు అని నాకైతే అనిపించిందండి. గ్యాస్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసాను. అత్తమ్మ పర్లేదు మెయిడ్ వచ్చి క్లీన్ చేస్తుందని చెప్పారు, కాకపోతే నేనే క్లీన్ చేశానండి. చెప్పాను కదా మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదా ఫ్రెండ్స్. ఇకపోతే కసువు కూడా చిమ్మేస్తున్నానండి. వంట రూమ్ వరకు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కూడా కొంచెం క్లీనింగ్ అయితే ఉందండి. వీడియో మొత్తాన్ని ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఫ్రిడ్జ్ కూడా నాకేమంత బాగా మంచిగా అనిపించలేదండి, అందుకే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్లీ మా వారు నాకు దీంట్లో హెల్ప్ అయితే చేస్తా అన్నారు, కానీ నాకు హ్యాండ్ ఇచ్చారండి, అందుకే నేనే అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసి ఈ విధంగా పక్కనైతే పెట్టానండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో పక్కన పెట్టేశాను దాంట్లో ఉన్న సామాన్లన్నీ. తర్వాత ఇవన్నీ నీట్గా క్లీన్ చేస్తున్నానండి. చూసారు కదండి. కానీ నాకు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలంటే చాలా భయం వేస్తుంది. గ్లాస్ వస్తువులు కదండి, పగిలిపోతాయేమో అనిపిస్తుంది, కానీ తప్పదు క్లీన్ చేయాలి. చెప్పాను కదండి అత్తమ్మకి హెల్త్ అయితే అంత కరెక్ట్గా ఉండదు, తను అంత పర్ఫెక్ట్గా క్లీన్ చేసుకోలేదండి. అలాగే కూలింగ్ అయితే అస్సలు తగలకూడదు మా అత్తమ్మ హెల్త్కి, అందుకే తను ఫ్రిడ్జ్ అయితే కొంచెం తక్కువ క్లీన్ చేసుకుంటుంది. మ్యాక్సిమం మేము వచ్చిన ప్రతిసారి క్లీన్ చేస్తామండి. కాకపోతే మా వారు నాకు కొద్దిగా హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మొత్తం నేనే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కూడా తనే కొద్దిగా హెల్ప్ చేస్తానని ముందుకొచ్చారు, సరే అన్నాను నేను. కానీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసరికి మిస్ అయిపోయారండి. తను బయట ఏదో క్లీన్ చేస్తున్నట్టున్నారు. నీట్గా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసానండి. నేనైతే ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేశాను. బిఫోర్ క్లీనింగ్ నేనైతే ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేస్తానండి. అది కరెక్టో కాదో నాకైతే తెలీదు. ఇకపోతే చూసారు కదండి, బయట మా వారు స్కూటీని అయితే క్లీన్ చేసుకుంటున్నారండి. చెప్పాను కదండి దశమి తిథి వచ్చేసిందండి. మేమైతే వాహన పూజ ముందే చేస్తున్నామండి, అందుకే అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నారండి. మావయ్య ట్రాక్టర్ మొత్తం నీట్గా పైప్ పెట్టి కడిగేశారండి. వేరే మెయిడ్ ఒక అతను వచ్చారు, అతనైతే నీట్గా క్లీన్ చేశారు. ఇక ట్రాక్టర్ క్లీన్ చేసిన తర్వాత మావయ్యకున్న బైక్ కూడా నీట్గా వాష్ చేసేసారండి. తర్వాత వాటికి మామిడాకులు ఉంటాయి కదండి, అవి తోరణాలాగా కట్టారు. మా వారు కూడా స్కూటీని క్లీన్ చేసేసారండి. మీకు చెప్పలేదు కదండి, మేమైతే కొత్తది స్కూటీ కొన్నామండి, ఎలక్ట్రిక్ స్కూటీ. చాలా బాగుందండి. మ్యాక్సిమం నేనైతే ఎలక్ట్రిక్ని సపోర్ట్ చేయను, కానీ మా వారు ఇష్టపడుతున్నారు కదా అని తీసుకున్నామండి. చూసారు కదండి, ఫ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ క్లీన్ చేసేసాను. తర్వాత వీటన్నింటిని ఒక మెత్తని క్లాత్ తీసుకొని నీట్గా వాష్ చేసేసి తుడిచేసానండి, చెమ్మేం లేకుండా తుడిచేసి ఫ్రిడ్జ్ అంతా ఈ విధంగా ఆర్గనైజ్ చేశాను.
అత్తమ్మ ఈ విధంగా కవర్స్లో ఉంటేనే తనకి తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పింది. అందుకే నేను డబ్బాలు అయితే ఏం వేసి పెట్టలేదండి, అలాగే కవర్స్లో పెట్టేసి క్లోజ్ చేసేసాను. మనం ఎప్పుడో ఒకసారి వస్తాం కదండి, మనకు కాదు రోజు వంట చేసుకునే వాళ్ళకే కన్వీనియంట్ ఉండాలి కదండి. అందుకేనండి నేను అదే విధంగా పెట్టేశాను క్లీన్ చేసి. ఇక మా వారు ఇక్కడైతే స్కూటీకి అయితే బొట్లు అయితే పెడుతున్నారండి. గంధంతో ఓం అని రాస్తున్నారు, చూసారు కదండి. మా వారికి ఈ ఎలక్ట్రిక్ స్కూటీ అంటే చాలా ఇష్టం అండి. Because 2 years నుంచి తను కొనాలి అనుకుంటున్నారు. నేనే ఇప్పుడు కాదు అప్పుడు కాదులే అని ఒక 2 ఇయర్స్ అలా నెట్టేసుకుంటూ వచ్చానండి. ఇక ఫైనల్గా తన ఇష్టాన్ని చూసి నేను కూడా ఒప్పుకున్నానండి. సరే మీరు ఈ విధంగా ఇష్టపడుతున్నారు కదా, మీకు అదే కన్వీనియంట్ అంటున్నారు, సరే అలాగే తీసుకోండి అని చెప్పాను. దసరా కదండి, అందుకే దసరాకి గుర్తుగా ఉంటుందని చెప్పి ఎలక్ట్రిక్ స్కూటీ అయితే తీసుకున్నారండి. మాకైతే ఇది నియర్లీ 2,10,000 వరకు పడిందండి. ఇక దసరా కదండి, ఇక్కడ గుమ్మడికాయకైతే పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ వేసేసి అందులో వేసేసి దిష్టి అయితే తీస్తారంటండి. నాకైతే అస్సలు తెలియదండి ఇవన్నీ. పెళ్ళికి ముందు వరకు నేను ఎప్పుడూ వినలేదు, అలాగే చూడలేదండి. ఇవన్నీ నేను పెళ్ళైన తర్వాత చూస్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో దసరా అంటే ఉదయాన్నే లేసేసి స్నానం చేసి గుడికి వెళ్తాము. అదేవిధంగా అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం సాయిబాబాకి ఉభయం చేసుకుంటారండి. అంతవరకే తెలుసండి నాకైతే. ఈ వాహన పూజ, ఈ విధంగా గుమ్మడికాయతో దిష్టి తీయటం ఇవన్నీ నాకైతే అసలు తెలియదండి. Because of పెళ్ళి తర్వాత ఇవన్నీ నేనైతే చూశాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేరు కాబట్టి నాకైతే తెలిసే ఛాన్సే లేదండి. మా వారిని నేను అడిగాను, ఏంటి ఇవన్నీ చేస్తున్నారు దసరాకని పెళ్ళైన కొత్తల్లో. మా సైడ్ అందరూ ఇలాగే చేస్తారని చెప్పారు. నాకైతే కొత్తగా అనిపించిందండి, కానీ వాళ్ళకి అలవాటు కదా, ప్రతి ఇయర్ చేసుకుంటారు కదండి. ఇకపోతే ఈ గుమ్మడికాయలు అన్నీ పెట్టేశారండి. గంధం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూర్చేశారండి. ఇప్పుడు దానిపైన కర్పూరం అయితే పెడుతున్నారు. ఈ గుమ్మడికాయతో వెహికల్స్ ఉన్నాయి కదండి, వాటికైతే దిష్టి అయితే తీస్తారంట. ఇంకా మా వారైతే ఈ గుమ్మడికాయ పైన కర్పూరం అయితే పెడుతున్నారండి, ముద్ద కర్పూరం. కర్పూరం వెలిగించేసి దిష్టి అయితే తీస్తారంటండి. నాకు కూడా అలవాటు అయిపోయిందండి. Because of 8 years నుంచి చూస్తున్నాను కదా, ఈ పద్ధతులని నాకు కూడా మ్యాక్సిమం అలవాటు అయిపోయాయండి. ఫస్ట్లో అయితే కొంచెం కొత్తగా అనిపించాయి, కానీ ఇక మనం ఉండాల్సింది ఇక్కడ, ఉండేది ఇక్కడే కదండి. అందుకే ఈ పద్ధతులని నేను కూడా అలవాటు చేసుకున్నాను. ఫస్ట్గా ఈ గుమ్మడికాయని తీసుకుని ఇంటి చుట్టూ తిరుగుతారంటండి. ఇంటి చుట్టూ 3 చుట్లు అయితే తిరుగుతారంట. ఈ విధంగా 3 చుట్టూ తిరిగిన తర్వాత వాహనాలకైతే దిష్టి అయితే తీస్తారంటండి. తీసుకొని వెళ్ళి ఇంటి చుట్టూ అయితే తిరుగుతున్నారు. అతనికి సపోర్ట్గా మా ఆయన కూడా వెనకాల అయితే వెళ్తున్నారండి. ఇక మా మామయ్య అయితే ట్రాక్టర్కి అయితే లైట్లు అయితే ఆన్ చేశారు, వెలుతురు అయితే వస్తుందని. మా స్కూటీ మాత్రం వెలుతురు అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. నాకు లైటింగ్ అయితే సూపర్గా నచ్చిందని చెప్తాను ఈ స్కూటీలో. ఈ విధంగా 3 సార్లు అయితే చుట్టూ తిరగాలంటండి.
3 సార్లు తిరిగేసిన తర్వాత ఈ ట్రాక్టరు, స్కూటీ అలాగే బైక్ ఉంది కదండి, వీటన్నిటికైతే ఫస్ట్ దిష్టి అయితే తీస్తారంటండి. ఈయనైతే దిష్టి అయితే తీస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, గుమ్మడికాయ మీద కర్పూరం వెలిగించి చక్కగా దిష్టి తీస్తున్నారు. దానికంటే ముందుగా ఇంటికి కూడా దిష్టి అయితే తీస్తున్నారండి. ఇంటికి, వాకిలికి, గుమ్మానికి అన్నిటికైతే దిష్టి అయితే తీస్తారంటండి. ఈ విధంగా చక్కగా దిష్టి అయితే తీస్తున్నారు. ఇవన్నీ మన పెద్దోళ్ళు పెట్టిన ట్రెడిషన్స్ కదండి, మనమైతే ఖచ్చితంగా ఫాలో అయితే అవ్వాలి. మన పెద్దవాళ్ళు మనకి ఏది చెప్పినా అందులో ఏదో ఒక మంచి అయితే ఉంటుంది కదండి. మంచిని నమ్ముకొని బ్లైండ్గా ఫాలో అయిపోవాలండి. నేనైతే దీన్నే ఫాలో అవుతాను. గుమ్మడికాయని చక్కగా తీసేశారండి, వెహికల్స్ తీసేశారు. అదేవిధంగా ఇంటికి, బయట గుమ్మానికి అంతా తీసేసి బయట అయితే కొట్టేశారండి. తర్వాత మేమందరం నించున్నామండి. మా అందరికీ ఈ విధంగా టెంకాయతో అయితే దిష్టి అయితే తీస్తున్నారండి. మా అందరికి కూడా టెంకాయతో దిష్టి తీసేశారు, దాన్ని బయట అయితే పగలగొట్టేశారండి. ఇక తర్వాత వ్యవసాయం చేసే పనిముట్లు అయితే ఉంటాయి కదండి. మా మామయ్య అయితే ఫార్మర్ అండి. ఈ నాగలి వీటన్నిటి కూడా మా ఆయన అయితే బొట్టు అయితే పెట్టాడు. బొట్టు పెట్టేసిన తర్వాత వీటికి కూడా కొత్తగా దిష్టి అయితే తీస్తున్నారండి. తీసేసిన తర్వాత ఇవి బొరుగులు, బెల్లం అండి. ఇవి ఇక్కడ చల్లాలంటండి, నాకైతే అంతగా తెలీదు, నేను కూడా తెలుసుకొని చెప్తున్నాను. ఈ బొరుగులు, బెల్లం ఇవన్నీ ఇంట్లో ఏ అయితే వస్తువులు ఉంటే వాటి చుట్టూ వేయాలంట. మా ఇంటి వెనక కూడా కొన్ని వస్తువులు అయితే ఉన్నాయండి మాయి. అక్కడ కూడా బొట్లు పెట్టేసి ఈ బొరుగులు బెల్లం చల్లేసి వచ్చారు. ఇప్పుడు అంతా అయిపోయిందండి, పూజ అంతా అయిపోయింది కదా. ఆ స్కూటీ తీసుకొని మా వారు అయితే బయటకైతే వెళ్ళారండి. పిల్లల్ని ఒక రౌండ్ అయితే వేసి వస్తానని చెప్పి వెళ్ళారు. ఇకపోతే ఇవన్నీ ఇంకా రేపు మార్నింగ్ అయితే క్లీన్ చేసుకోవాలండి. చిమ్మేసి నీట్గా వాష్ చేసేయాలి ఫ్లోర్ మొత్తం. ఇక నైట్ పిల్లలకి అన్నం పెట్టి నిద్రపుచ్చేసానండి. నైట్ అయితే నేను ఏమైతే షూట్ చేయలేదు. ఇది తర్వాత రోజు పొద్దున వ్లాగ్ అండి, అంటే దసరా రోజు వ్లాగ్ అండి. పొద్దున్నే నిద్ర అయితే లేసేసాము. మేము ఎక్కడున్నా చెప్పాం కదండి, మా టైం ప్రకారం మాకైతే మెలకువ అయితే వస్తుంది. కాసేపు ఎక్కువసేపు పడుకున్నాంలే అనుకున్నా కానీ మెలకువ అయితే వచ్చేస్తుందండి. ఇక నేను పొద్దున్న లేయగానే టీ అయితే తాగేశాను. టీ తాగేసి కసువు అయితే చిమ్ముతున్నానండి. కసువు చిమ్మేస్తే మానసమ్మ వచ్చేసి ఇల్లంతా తుడిచేస్తానండి. అందుకే పొద్దున్నే చిమ్మేస్తాను. అత్తమ్మ చెప్పారు, నువ్వు చిమ్మేయి, ఆమె వచ్చి తుడిచేస్తుందంట అని చెప్పారు. అందుకే చిమ్మేస్తున్నానండి. ఇకపోతే మా వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయండి. అందుకే మా ఆయన మా బాబుకి మ్యాథ్స్ అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నారు. సెలవులు ఇచ్చిన తర్వాత నుంచి బుక్ అయితే అసలు ఓపెన్ చేయలేదండి. అడిషన్ ఉంది కదండి, అడిషన్ ఏదో నేర్చుకుంటున్నాడు. మా వాడు ఒక్కసారి చూస్తే చాలండి, చాలా ఈజీగా పట్టేస్తాడు. కానీ తనకి కొంచెం ఒళ్ళు బరువు ఎక్కువ, మనం పుషప్ చేస్తూ ఉండాలి. చదువు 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 అని చెప్తే చదువుతాడండి. మా పాప అయితే అలా కాదండి, ఏ పనినైనా మనం చెప్పకుండానే చాలా స్మార్ట్గా అయితే నేర్చుకుంటుంది. Because తనకిచ్చిన అసైన్మెంట్స్ కానీ తనకిచ్చిన హోంవర్క్స్ కానీ మనం చెప్పకముందే రాసేస్తుందండి. కానీ మా వాడిని మనం పుషప్ చేయాలి. కొద్దిగా పుషప్ ఇచ్చి వదిలేస్తే మా వాడు మా పాప కన్నా ఇంకా షార్ప్గా దూసుకెళ్ళిపోతాడండి. ఇక అనసూయమ్మ అయితే తుడిచేస్తుందండి. నేను ఉదయాన్నే చిమ్మేశాను కదా, నేను చిమ్మేసిన తర్వాత ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేస్తుంది. దసరా పండగ కదండి, అందుకని నీట్గా క్లీన్ చేస్తుంది. ఇక ఇక్కడ అత్తమ్మ అయితే ఏదో వర్క్ అయితే చేసుకుంటున్నట్లున్నారు వంట రూమ్లో.
నీట్గా తుడిచేసిందండి. మా బెడ్రూమ్ అంతా నీట్గా తుడిచేసింది. అలాగే మా బెడ్రూము, దేవుడు రూము, హాలు అన్నీ నీట్గా అయితే తుడిచేస్తుందండి. ఒకటికి 2-3 సార్లు చాలా నీట్గా తుడుస్తుందండి. ఇకపోతే మా బుడ్డమ్మ అయితే బయట అయితే ఉన్నట్టుంది, ఏదో పని అయితే చేస్తుందండి. ఇక్కడ మేము ఆఫ్టర్నూన్కి ముటిక్కాయలు అయితే ఒలుచుకుంటున్నాము. మా సైడ్ వీటిని బుటిక్కాయలు, చిక్కుడుకాయలు అని పిలుస్తారండి. అత్తమ్మ అయితే కొంచెం ఒలిచింది, ఏదో పని ఉందని లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత నేను వీటిని కట్ చేస్తుంటే మా బుడ్డమ్మ అయితే వచ్చింది. నేను కూడా ఒలుస్తాను మమ్మీ అని. నీకు అసలు చేతకాలే పాప అన్నా కూడా చూడండి చాలా కష్టపడి ఒలుస్తుంది. నేను ఇందాక చెప్పాను కదండి, మనం మన పాపకి ఏ పని అయితే చెప్పవలేదండి, తనే చాలా స్మార్ట్గా వెళ్ళిపోయి చేసుకుంటూ ఉంటుంది. అనసూయమ్మ అయితే నీట్గా క్లీన్ చేసేసింది ఇల్లుని. ఇల్లు క్లీన్ చేసేసి ముగ్గులు కూడా పెట్టేసిందండి. కానీ ఈ రాళ్ళ మీద ముగ్గు అయితే అంతగా కనిపించదు ఫ్రెండ్స్. కానీ నీట్గా చుట్టూ కర్రలు అన్నీ గీసేసి ముగ్గు కూడా పెట్టేసిందండి. మీకు మా దేవుడు రూమ్ చూపిస్తాను చూడండి, ఎప్పుడు చూపించలేదు కదండి, ఏదో ఒక వ్లాగ్లో కొద్దిగా చూపించినట్టున్నాను. ఇకపోతే దేవుడి సామాన్లని తీసి పెట్టారండి అత్తమ్మ. అత్తమ్మ అయితే వీటిని వాష్ చేస్తారంట. చూసారు కదండి, ఇవన్నీ దేవుడి సామాన్లన్నీ వీటిని నీట్గా వాష్ చేసేస్తారు. చూసారు కదండి, అత్తమ్మ నీట్గా క్లీన్ చేసేసుకున్నారండి. ఇవంతా క్లీన్ చేసేసిన తర్వాత నీట్గా కుంకుమ అయితే బొట్లు పెట్టేస్తారు. బొట్లు పెట్టేసిన తర్వాత మావయ్య ఉదయాన్నే పూజ చేస్తారండి. ఇకపోతే మా బుడ్డమ్మ నా మీద అలిగిందండి. అలిగి వాళ్ళ డాడీ చేత అయితే స్నానం చేయించుకుంటుంది. ఇక నీట్గా బొట్లు అయితే పెట్టేశారండి దేవుడి పటాలకి. దేవుడి పటాలు ముందు రోజు మేము క్లీన్ చేసాము. క్లీన్ చేసేసి బొట్లు అయితే పెట్టేశాము. అలాగే ఇందాక చూపించాను కదండి, దేవుడి పటాలు కూడా అత్తమ్మ నీట్గా సెట్ చేసేసారండి. కుంకుమ పెట్టేసి బొట్లు పెట్టేసి పూలంతా పెట్టేశారు. దేవుడి సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసేసారండి. క్లీన్ చేసేసిన తర్వాత దీపారాధన చేసి టెంకాయ అయితే కొట్టేశారండి. ఇది వరకు దసరా రోజు పొద్దున్న జరిగిన వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ వరకు నేనైతే ఇంకా ఏం వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే మేము ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి ఊరికైతే బయలుదేరాలండి. అంతేనండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.